నమస్తే, నేను ప్రియా. Welcome to విధాత్రి భక్తి న్యూస్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఇంద్రంపాలెం గ్రామంలో కొలువయ్యున్న శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం నాలుగవ సోమవారం సందర్భంగా ఉదయం నుండి స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. భక్తులతో ఆలయం అంతా కిటకిటలాడింది. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఓం నమ శివాయ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం అంతా మారుమ్రోగింది. కేదారేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చొల్లంగి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుండి విశేష పూజ అలంకరణ, క్షీరాభిషేకాలు, బిల్వపత్రాలు, మారేడు దళాలతో ఆలయ అర్చకులు స్వామివారిని పూజించారు. భక్తులు స్వామివారి దర్శనం అదనంతరం భక్తులకు ఘనంగా చైర్మన్ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. చైర్మన్ మాట్లాడుతూ భక్తులకు స్వామివారి దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించామని, ఉచితంగా క్యూలైన్ పద్ధతిలో స్వామివారికి సేవా దృక్పథంతో టికెట్ రుసుము ఏమీ లేకుండా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు చేయడం జరిగింది అని తెలిపారు.
భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రాయ. నమస్తే శ్రీయపదాయ. పశ్యంతో పశ్యంతు ఇలా అనుకోండి. మాం రక్షంతు నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నేశ ఋషి మార్తాండ చంద్ర ఇంద్ర ఉపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పతే ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే గణనాయక శ్రీ మహాగణా.
ఓం శాంతి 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 నమో దాసే నమో దాసే ఓం శాంతి శాంతి శాంతి. త్ర్యంబకం యజామహే సుగంధం పుష్ప.